నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు నేను గోధుమ పిండితో బిస్కెట్స్ చేస్తున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మైదా అయినా ఎక్కువ మనం వాడకూడదు అంటారు, గోధుమ పిండి మనము వాడచ్చండి బాగా. వీటితో మనం పలసగా రుద్దితే కొంచెం క్రంచీగా వస్తాయి, కొంచెం మందంగా రుద్దితే బాగా బిస్కెట్స్ లాగా ఉంటుంది. చూడండి, మనకి ఏ సైజులో కావాలన్నా ఏ షేపుల్లో కావాలన్నా మనము చేసుకోవచ్చు. హోమ్ మేడు, ఇబ్బంది లేకుండా మనం తినచ్చు. ఇది ప్రాసెస్ చూడండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, దానికి కొద్దిగా ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తున్నాను. బెల్లం కరగబెట్టుకోవాలి కాబట్టి కొంచెం మందం గిన్నెలో వేసుకున్నానండి. ఒక కప్పు బెల్లంకి రెండు కప్పులు గోధుమ పిండి అండి. దానిలో కొద్దిగా సాల్టు టేస్ట్ కోసము, నెయ్యి కొద్దిగా వేస్తున్నానండి. మనకి క్వాంటిటీ బట్టి మనం నెయ్యి వేసుకోవచ్చు. ఒక త్రీ స్పూన్స్ వేసానండి, చిన్న కప్పు కాబట్టి. మనం ఎక్కువ పిండి కలుపుకుంటే మనం కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ఆల్రెడీ బెల్లము కరగబెట్టుకున్నాం కదా, వడబెట్టుకుందామండి. దాంట్లో చెత్త ఉంటుంది కాబట్టి ఇట్లా టీ ఫిల్టర్తో వడగట్టుకుంటే డస్ట్ అంతా నిలిచిపోతాయి. ఆ బెల్లం వాటర్ కొంచెము చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత అది కలపాలి. వేడిగా కలిపితే ఉంటలు కట్టేస్తాయి. కొంచెం చల్లారనిచ్చి కలుపుకుంటున్నానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది ఉంట, పూరి ఉంటలాగా కొంచెం గట్టిగా. చూడండి, నొక్కితే కూడా ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది. అసలు చూస్తుంటే పాకం పట్టిన సలిపిండిలాగా ఉందిరండి. సలిమిడి తింటాం కదా మనము, ఆ విధంగా ఉంది చూడడానికి. ఇది బెల్లంతో కాబట్టి, షుగర్తో అయితే వైట్గా ఉంటుంది. చూడండి, మనకి నచ్చినట్టు మనము షేపులు చేసుకోవచ్చండి. దీని చుట్టూ ఇలా తీసేసామంటే అది బాగా వస్తుంది చూడండి, చందమామలాగా వచ్చింది. దాన్ని మెల్లగా తీసి ఇట్లా ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ విధంగానే అన్నీ చేసి పెట్టుకోవాలండి. ఇది చాలా ఈజీ, పిల్లలకి రకరకాల షేపుల్లో మనము చేసేయచ్చు, తొందరగా అయిపోతుంది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోజు ఒకటే ఇస్తామనేసిందంటే ఇట్లా రకరకాలుగా మనము చేసేవచ్చునండి. పిల్లలు బాగా ఇష్టపడతారు. మనం కావాలంటే దీంట్లో వెన్న వేసి కలుపుకోవచ్చు, ఎగ్గు వేసుకుంటారు కొంతమంది, బనానా వేసుకుంటారు. నేను దీంట్లో ఏమి వేయలేదండి, ఉరికే కొద్దిగా నెయ్యి మాత్రము వేసాను. అలా వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇది వేరే షేపుల కోసము ఇలా చేస్తున్నానండి. అన్నీ చేసి పక్కన పెట్టుకుని ఇలా మనము కొంచెము మంట తక్కువగానే ఉండాలంటే మరీ హైలో ఉంటే మాడిపోతాయి అవి. మీడియం ఫ్లే దీంట్లో పెట్టుకుని ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈజీ అండి ఇవి. ఒకసారి అలా తిప్పేస్తే కాసేపటికి కాలిపోతాయి. అందరూ ట్రై చేయొచ్చండి. మీరు ట్రై చేయండి. చేసి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. చూడండి, నెక్స్ట్ వీడియో ఇంకొక స్వీట్ చేస్తానండి నేను. ఓకే అండి, బాయ్.